B R nine T V Telugu news channel కు స్వాగతం. షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. కేఎస్ఆర్ జూనియర్ కళాశాలలో చదువుతున్న నలుగురు విద్యార్థులు ఒకేసారి ఆత్మహత్య ప్రయత్నం చేయడం కలకలం రేపింది. వీరు నలుగురు హెయిర్ డై రసాయనాన్ని తాగి చనిపోవడానికి కఠిన నిర్ణయం తీసుకున్నట్టు వీరిని ఆసుపత్రికి తరలించిన కళాశాల సిబ్బంది చెబుతున్నారు. ప్రస్తుతం ఈ నలుగురు విద్యార్థులు పరిస్థితి విషమంగా ఉంది. బాలికల ఆత్మహత్య యత్నానికి కారణం ఇదే. తల్లిదండ్రుల మందలింపుతో మనస్తాపానికి గురైన నలుగురు బాలికలు తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన నలుగురిలో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినవారు. చదువుల ఒత్తిడి కారణంగానే బాలికలు ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తోటి విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ ఘటనపైన స్థానికులు కేసు నమోదు చేసి దర్యాప్తును వేగవంతం చేశారు.
సౌమ్య, లావణ్య, జాహ్నవి.
సౌమ్య, జాహ్నవి.
రీజన్ ఏమనుకున్నా
అది వాళ్ళు ఏమో సార్,
హాస్టల్లో మేడం తిట్టినారు అని చెప్పారు.
హాస్టల్లో ఏదో ఇష్యూస్ జరిగినాయి అని
హాస్టల్లో మేడం తిట్టినారు, అందుకని మేము చేస్తాను.
బాధతో మేము ఇలా చేసుకున్నాము అని వచ్చారు.
ప్రతిసారి మా పేరెంట్స్ని పిలిపిస్తారు అని, అందుకని అని చెప్పినారు సార్.
వెనకాల పక్క.
యా.
సర్లే, అదే చెప్పండి మీరు. కాదు సార్, మీరు ఏం చెప్తారంటే ఇదే చదువుతాను నేను.